ఎలక్ట్రిక్ బస్ సేవలు ప్రారంభించి రవాణా వ్యవస్థలో పుదుచ్చేరి మరో ముందడుగు వేసింది. ఎలక్ట్రిక్ బస్సుల తయారీలో పేరుగాంచిన ఒలెక్ట్రా గ్రీన్ టెక్ లిమిటెడ్ తయారు చేసిన ఇరవై ఐదు బస్సులను పుదుచ్చేరి రోడ్ ట్రాన్స్పోర్ట్ కార్పొరేషన్ ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చింది. బస్సులను లెఫ్టినెంట్ గవర్నర్ కైలాష్ నాథన్, ముఖ్యమంత్రి ఎన్ రంగస్వామి, సభాపతి ఆర్ సెల్వం ప్రముఖుల సమక్షంలో జెండా ఊపి ప్రారంభించారు. ఈ ఎలక్ట్రిక్ బస్సులను తయారు చేసిన మేఘా ఇంజనీరింగ్ అండ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ సంస్థకు పుదుచ్చేరి ప్రభుత్వం అభినందనలు తెలియజేసింది. ఇక ఈ బస్సులను మేఘా అనుబంధ సంస్థ అయిన E V Trans private limited gross cost contract విధానంలో పన్నెండు సంవత్సరాల పాటు మెయింటైన్ చేయనుంది. పీఆర్టీసీ నడిపే ఈ బస్సుల్లో పదిహేను నాన్ ఏసీ, పది ఏసీ బస్సులున్నాయి. ఇవి ఒక్కసారి ఛార్జ్ చేస్తే రెండు వందల కిలోమీటర్ల వరకు ప్రయాణిస్తాయన్నారు. ఈ బస్సులు శబ్ద కాలుష్యరహితంగా ప్రయాణికులకు సౌకర్యవంతమైన ప్రయాణాన్ని అందిస్తాయని కంపెనీ ప్రకటించింది. స్మార్ట్ సిటీ మిషన్ పరిధిలో అమలైన ఈ ప్రాజెక్టులో బస్సులను ఒలెక్ట్రా సరఫరా చేయగా ఆపరేషన్, నిర్వహణ, ఛార్జింగ్ వంటి సేవలను ఈవీ ట్రాన్స్ నిర్వహిస్తోంది. ఒలెక్ట్రా తయారు చేసిన ప్రోటోటైప్ బస్సులను పుదుచ్చేరి రవాణా శాఖ అధికారులు పరిశీలించి ఆమోదించిన తర్వాత అందుబాటులోకి తెచ్చారు.